శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. కార్తీక మాస శుభాకాంక్షలు. విశేషంగా ఈ కార్తీక మాసంలో నవంబర్ 5వ తారీఖు నుండే కుజుడు తన స్వక్షేత్రంలో సంచారం చేస్తున్నప్పటికీ మనకు నవంబర్ 10వ తారీఖు నుండి ప్రారంభించి అలా చూసుకుంటే నవంబర్ 5, 6, 7వ తారీఖులలో కుజుడు స్వక్షేత్రంలో నెమ్మదిగా చేరుకొని 10వ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు సొంతింట్లో ఉంటున్నాడు. ఇలా గనక ఉంటే దాన్ని రుచక యోగము అని అంటారు. రుచక యోగం అంటే అబ్బా ఇక పట్టిందల్లా బంగారం. కొన్ని రాసుల వారికి, అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారికి, మేషరాశి వారికి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి, సప్తమాధిపతి అయినటువంటి వారికి, దశమాధిపతి అయినటువంటి వారికి అద్భుతంగా ఉంటుంది, ఊదరగొట్టేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ యోగం ఉన్నా, మీ జాతకంలో రుచక యోగం ఉన్నా, గజకేసరి యోగం ఉన్నా, ఇంకా ఇతరత్ర ఎటువంటి అనభయోగం, సునభయోగం, పరివర్తనా యోగం, పర్వత యోగం, సదాసంచార యోగం, ఇలా చాలా యోగాలు ఉంటాయి. ఏవి కూడా మీరు పట్టుకుందాల బంగారం కాదు. ఇంకా చెప్పాలనంటే యోగం ఉన్నప్పుడే మనిషి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతాడు. ఇదేంటండి ఇంకా ఇబ్బంది పడతారంటున్నారంటే ఆగండి, అక్కడే ఉంది. వాస్తవంగా మనిషి ఎప్పుడైతే కష్టపడి ప్రతిఫలాన్ని పొందుతాడో కష్టే ఫలి అని అంటారు. మామూలుగా మనం అందరం కూడా కష్టపడుతూ ఉంటామండి, అంతే కదా. కానీ కొన్నిసార్లు ప్రతిఫలం వస్తుంది, కొన్నిసార్లు రాదు. అలా కాకుండా ఎప్పుడైతే మనం కష్టపడతామో మన కష్టానికి తగిన ప్రతిఫలం అనేటువంటిది ఖచ్చితంగా ఈ యొక్క రుచక యోగంలో ఉంటుంది. ఈ రుచక యోగంలో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, కష్టపడినటువంటి కష్టానికి ఏ ఏ రాశుల వారికి ప్రతిఫలం వస్తుంది, ఏ ఏ రాశుల వారు ఎంత కష్టపడ్డా కానీ అలాగే ఉంటారు అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి రుచక యోగం యోగిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రుచక యోగానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ లగ్నం నుండి సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం ఉంది. ఒకటి, ఏ రాశి అయినా సరే 7th house లో కనుక కుజుడు లాభిస్తాడు. సో వృషభ రాశి వారికి 7th house లో కుజుడు ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా లాభిస్తాడు, దాంట్లో సందేహం లేదు. కానీ శుక్రుడికి అలాగే కుజుడికి ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్ కారణం చేత మీకు వచ్చేటువంటి లాభము, మీ భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ఏవైనా గొడవలు జరగడము, మీకు ఏవైనా సరే అనుకోని సంఘటనలు జరగడము, దూర ప్రాంతాలకు ప్రయాణం చేయాల్సి రావడం లాంటి విశేషమైనటువంటి సుగుణాలు జరిగేటువంటి అవకాశం ఉంది. వీటిలో కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే 6వ స్థానంలో సూర్యుడు, 6th house లో సూర్యుడు సాధారణంగా ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని అంటే డిసిప్లైన్డ్ గా ఉండాల్సి రావడం. కానీ ఎవరైనా సరే డిసిప్లిన్ తో ఉన్నటువంటి వాళ్ళకి ఇంటరప్ట్ చేశారనుకోండి, నేను ఉదయాన్నే లేస్తాను, నేను లేచినటువంటి నాకు నేను వెంటనే స్నానపానాదులు చేయాలి, వెంటనే సంధ్యావందనం చేసుకోవాలి, వెంటనే ఆఫీస్కి వెళ్ళాలి. ఎవరన్నా అలా కాదు కొంచెంసేపు ఆగు అంటే నేను డిసిప్లిన్ గా ఉన్నాను, నువ్వు ఎలా ఆపుతావు అనేటువంటి భావం వస్తుందా? అలాగే ఆరవ స్థానంలో సూర్యుడికి కూడా ఇబ్బంది. ఎందుకంటే తులారాశి ఏం చేస్తుందంటే, తులా లగ్నం ఏం చేస్తుందనంటే శుక్రుడు స్వక్షేత్రంలో తులలో ఉన్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? సూర్యుడిని ఆపుతా ఉన్నాడు. ఆగాగాగు, ప్రతి ఒక్కళ్ళకు టైం ఉంటుంది, నీకు కూడా టైం ఉంటుంది, ఆగయ్యా, నువ్వేంటిది అలా వచ్చేస్తున్నావు అని ఆపితే ఆయనకు విపరీతమైన కోపం. ఈ కాన్ఫ్లిక్ట్ కారణం చేత రాజకీయ నాయకులకు కానీ, డిసిప్లిన్ తో ఉండేటువంటి వాళ్ళకు కానీ, గురువులకు కానీ, ఎవరైనా సరే ఒక ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కారణం సాధారణంగా ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఎవరైతే సినీ రంగంలో ఉన్నటువంటి వారికి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క గురువు తృతీయ స్థానంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా చూసుకుంటే వృషభ రాశి వారికి మూడవ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ప్రాపర్ కమ్యూనికేట్ చేస్తాడు. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్ గా చెప్తారు. అవతల వాళ్ళు ఏమనుకుంటారంటే వాడు ముందే చెప్పాడు ఏమేం కావాలో, నువ్వు ఎందుకు అనవసరంగా తొందరపడతావు? ఖచ్చితంగా వాళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారు అంటే మీ గురించి అవతల వాళ్ళు మాట్లాడే విధానం చెప్తున్నా. వీడు ఎలా కావాలనుకుంటున్నారో అలాగే ఉన్నారు, ఈ అమ్మాయి ఎలా మాట్లాడాలనుకుంటుందో అలాగా మాట్లాడింది, ఈ అమ్మాయి ఏం చేయాలనుకుంటుందో ముందే చెప్పింది. సో ఇప్పుడు నువ్వు వచ్చి మళ్ళీ ఇంటరప్ట్ చేసేదానికి ఛాన్స్ లేదు. సో వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తే ముందు నుంచి ఇవ్వాలి, లేకుంటే ఇవ్వకూడదు అనేటువంటి ధోరణి కలుగుతూ ఉంటుంది. నాలుగవ స్థానంలో ఉన్న కేతువు తల్లిదండ్రులకు సంబంధించి కానీ, కుటుంబ సభ్యులకు సంబంధించి ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయాలు కానివ్వండి, లేదా ఇంకే రకమైనటువంటి పనులు కాకపోవడం, ఇబ్బంది పడడం కూడా జరిగే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి సంబంధించి 7th house లో చూసుకుంటే కుజుడు బుధుడు ఇద్దరు కూడా ఉన్నారు. భార్యాభర్తలు ఇద్దరికి సంబంధించి ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులు తారాస్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. ఏకాదశము దశమం అనేటువంటి రెండు ఉంటాయండి. 11వ ఇల్లు అంటే రెండవ లాభస్థానము, 10వ ఇల్లు లాభస్థానం. లాభస్థానంలో రాహు ఉన్నాడు, రెండవ లాభస్థానంలో శని ఉన్నాడు. ఇవి ఎలా అయిపోయిందనంటే మీరు కష్టపడి సంపాదించినటువంటి చేసినటువంటి వ్యాపారానికి సంబంధించి ఆ లాభాన్ని తీసుకెళ్లి బాగా మొండిగా ఉండేటువంటి వ్యక్తి అతని డబ్బులు సరిగ్గా ఇవ్వడు, అతని డబ్బులన్నీ దుబారా చేస్తాడు అనుకోండి, ఆయన చేతిలో పెడితే ఎలా ఉంటుంది పరిస్థితి? అదే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అనవసరమైనటువంటి వారి చేతికి డబ్బులు ఇచ్చి మీ లాభాన్ని కోల్పోకుండా మీకు వచ్చేటువంటి డబ్బులు ప్రాపర్గా తెచ్చుకోండి. వీలైతే మీ డబ్బులు అయినప్పటికీ మీ యొక్క భార్య పేరు మీద కానీ పిల్లల పేరు మీద కానీ ఆ ట్రాన్సాక్షన్స్ చేయడం వల్ల దోషం అనేటువంటిది పోతుంది. ఎవరికైనా సరే జాతకం గురించి ఫోన్ చేసేటట్టయితే పేరు, date of birth, time, place మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం లేకుండా దయచేసి కాల్స్ చేయకండి. పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటే డీటెయిల్డ్ గా జాతకం గురించి కాల్ చేయండి. ఖచ్చితంగా మీతోని డీటెయిల్డ్ గా నేను మాట్లాడడం జరుగుతుంది. అలాగే 2025 రూపాయలు తీసుకుంటాను. నాకు 60-70 పేజీల్లో జాతకం రాయడానికి సమయం పడుతుంది కాబట్టి ఒక పేజీలో జాతకం ఇవ్వండి అని అంటే కూడా కుదరదు. ఎందుకంటే డీటెయిల్డ్ గానే నేను ఏది చేసినా చేస్తాను కాబట్టి ఇక అందరూ ఏ మంత్రం చదవాలి, రెమెడీ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచార రీత్యా ఈ రాశి వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలి, గోచారం, అలాగే ఈ గోచారంలో రుచక యోగం అనేటువంటిది ఏర్పడింది కదా. రుచక యోగం అంటే ఏం లేదండి, కుజుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంశ, ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళాడు అనమాట. వెళ్ళినప్పుడు సర్ప సంబంధిత దోషాలు ఉన్నవారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉండి సంతానం లేని వారు కానివ్వండి, సర్ప సంబంధిత దోషములతో ఉన్న వాళ్ళు వివాహం కాని వాళ్ళు కానివ్వండి, ఇప్పుడు నేను చెప్పే రెమెడీస్ పాటించడం వలన సర్పదోషములు కుజదోషములు పోగొట్టుకుంటారు. ముఖ్యంగా ఇది కార్తీక మాసం కాబట్టి స్కాంద పురాణం నిత్యం వినండి. కనీసం ఒక 11 సార్లు పూర్తి చేయండి వినడం ఈ యొక్క స్కాంద పురాణం. దీని వలన సగం దోషం పోతుంది కుజదోషం ఉన్న వాళ్ళకి. Point number 1. Point number 2 ఏమిటి అని అంటే, మీరు నవనాగ మంత్రం చదవాలి. ఆ నవనాగ మంత్రం ఏంటో చెబుతున్నాను, మరొకసారి అందరూ కూడా నాతో పాటు రిపీట్ చేయొచ్చు, లేదా మీరు 2 సార్లు చెప్తాను, రాసుకోండి ఆ మంత్రాన్ని. ఆ మంత్రం ఏమిటంటే అనంతం వాసుకిం శేషం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం, పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం, శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా, తక్షకం కాళియం తదా. శివుడి మెడలో ఉండేటువంటి సర్పం వాసుకి దగ్గర నుండి విష్ణుమూర్తి కింద ఉండేటువంటి సర్పం పద్మనాభుడి వరకు కూడా విశేషంగా ఈ యొక్క నవనాగులు, వీరిద్దరి మధ్యలో ఇంకా 7 సర్పాలు ఉంటాయి. వీటన్నిటికీ పైన ఒక సర్పం, కింద ఒక సర్పం, ఏకాదశ సర్పములు ఉంటాయి. కానీ 9 సర్పముల యొక్క నామములు పఠించిన చేత మీకు సర్పదోషములు ఏమున్నా పోతాయి. నిత్యం 11 సార్లు చదవాలి. కార్తీక మాసంలో మనకు రుచయోగ యోగం ఉన్నప్పుడు చదివితే ఇంకా విశేషమైన సత్ఫలితం ఉంటుంది. మరొకసారి ఆ మంత్రం చెప్తాను చూడండి. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళియం తదా. ఒకవేళ నేను చెప్పేటువంటిది రాసుకోవడం ఇబ్బంది అవుతుంది, నేను పాస్ చేసుకొని గట్రా రాసుకోలేను అనుకునేటువంటి వాళ్ళు ఏం చేయండి అంటే, మీరు గూగుల్లో నవనాగ మంత్రము, నవనాగ స్తోత్రము అని కొట్టినా కానీ విశేషంగా వస్తుంది. ఇక మరి మంత్రం చెప్పారు, బాగానే ఉంది, రెమెడీస్ ఏంటి అని అంటారు. నిజంగా మనకు సర్పదోషం అనేటువంటిది ఎలా వస్తుంది అంటే, ఒక పుట్టను కూల్చిన, అదేంటంటే నేను పుట్టినప్పటి నుంచి పుట్టలేని అసలు జోలికే పోలే అనొచ్చు. ఈ జన్మలో చేసిన పాపం కాదు, సర్పదోషం జన్మ జన్మల పాపాల నుంచి వస్తుంది. గత జన్మలో, అంతకు ముందు జన్మలో మీరే మీ తాత ముత్తాతల రూపంలో ఉండి అప్పట్లో విపరీతమైన సర్పాలు ఉండేవి కాబట్టి వాటిని సంహరించడం కానీ పుట్టలు కూల్చడం కానీ ఆ దోషానికి కారణమవుతుంది. కాబట్టి పుట్టమన్ను అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రుచక యోగం ఉన్నటువంటి కార్తీక మాసంలో ప్రారంభం చేయండి. ఒక మంగళవారం నాడు ప్రారంభించండి. ప్రారంభించి ఏం చేయాలనంటే పుట్టమన్ను తీసుకెళ్లి ఎక్కడ పుట్టలుంటే అక్కడ పుట్టమన్ను వేయండి, పాలు కూడా పోయండి. అదేంటండి పుట్టమన్ను పోసి పాలు పోస్తే ఏమవుతుంది అనేటువంటి సందేహం రావచ్చు. సర్వసాధారణంగా వచ్చేటువంటి సందేహమే. పాలు ఏమన్నా పాములు తాగుతాయా ఆ నోరు తెరిచి అని అడిగే వాళ్ళు ఉంటారు. పాము పాలు తాగదు. ఈ పుట్ట మన్ను వేసిన తర్వాత కనుక మీరు పాలు పోయడం చేత విశేషముగా ఈ యొక్క పుట్ట గట్టి పడుతుంది. ఆ పాలు పుట్టమన్ను కలిసి ఒక రూపం దాలుస్తుంది. దాని వలన నివాసం అనేటువంటిది చల్లగా ఉంటుంది. సర్ప సంబంధితమైనటువంటి వాల్మీకము అంటారు పుట్టని. ఆ వాల్మీకాన్ని కూల్చిన కారణం చేత దోషం పోవాలి అని అంటే ఒక 11 వారాలు కానీ 5 మంగళవారాలు కానీ ఈ యొక్క పుట్టమన్ను పాలు పోయడం వలన జాతక సంబంధితమైనటువంటి సర్పదోషాలు పోతాయి. కాబట్టి ఇంత వివరంగా మీకు చెప్తున్నాను, అర్థం చేసుకోండి. అక్కడికి వెళ్ళి కూడా ఇదే మంత్రం, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్టం తక్షకం కాళీయం తదా. మీకు ప్రదక్షిణ చేసే అవకాశం ఉందనుకోండి, మానసాదేవి స్తోత్రం అని ఉంటుంది. ఆ మానసాదేవి స్తోత్రాన్ని కూడా పఠించవచ్చు. ఇక చాలా మందికి ఉండేటువంటి సందేహం ఏంటంటే, మాకు పితృదోషాలు ఉన్నాయి, సర్పదోషాలు ఉన్నాయంటే, పితృదోషం ఉన్న వాళ్ళకి ఈ మధ్య కాలంలో బస్ యాక్సిడెంట్స్ అయిన తర్వాత నుంచి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము టూర్ ఆపరేషన్స్ చెయ్యట్లేదు. కాబట్టి మీరు సొంతంగా మీరు ట్రాన్స్పోర్టేషన్ త్రూ గోకర్ణం వస్తే వచ్చిన తర్వాత మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం, మీకు ఫుడ్ అకామిడేషన్ అన్ని కూడా పుణ్యాశ్రమం ఈ యొక్క రాజగోపాల్ గురువు గారి యొక్క ఆశ్రమంలో పూజాది క్రతువులన్నీ నిర్వహించడం జరుగుతుంది. మీకు ఫుడ్, అకామిడేషన్, అలాగే పూజ సామాగ్రి అన్నీ కూడా మేమే అకామిడేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే గోకర్ణ క్షేత్రంలో పుణ్యాశ్రమంలోనే చేయడం జరుగుతుంది. కాబట్టి చాలా మంది 12,000 కదండి అక్కడికి వెళ్తే, మీరేంటి 21,000 అంటున్నారు. అక్కడ పూజా సామాగ్రికి 12,000, పూజకు 12,000. మేము చెప్పేది రెండు కలిపి, ఫుడ్ అకామిడేషన్ కలిపి మీకు మొత్తం పూజ పూర్తయి అక్కడికి వెళ్ళేంత వరకు కూడా 21,000 రూపాయలు ఛార్జ్ చేస్తాము. అక్కడ జరిగే పూజలు గణపతి పూజ, వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉన్నటువంటి ఆవాహన, మోక్షనారాయణ ఆవాహన, మోక్షనారాయణ హోమము, తిలా హోమము, ప్రాయోచిత్త తిలా హోమము, అలాగే మోక్షనారాయణ బలి, త్రిపండి శార్థము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ పూజలో భాగంగా చేస్తారు. పితృదోషం ఉన్న వాళ్ళు ఇలా చేయించుకోవచ్చు, సర్పదోషం ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినటువంటి రెమెడీ పాటించవచ్చు. దయచేసి జాతకం కోసం ఎవరైనా కాల్ చేయాలంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం ఉంటేనే కాల్ చేయండి అమ్మా. లేకుంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం చదువుకున్నంత మాత్రం చేత జాతకం రీత్యా ఉన్న ఇబ్బందులు పోతాయి. పూర్తి జాతకం కావాలనుకుంటేనే మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేయండి.
దయచేసి మా ఛానల్కి వేరే వాళ్ళు తీసుకొని వీడియోస్ కాపీ చేసుకొని ఇష్టం వచ్చిన థంబ్నైల్స్ పెట్టి నన్ను నా పేరుని డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. దానికి నేను స్వతహాగా కారణం కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఛానల్ థంబ్నైల్కి వీడియోకి సంబంధం లేదన్న భావం వస్తే ఆ ఛానల్ని రిపోర్ట్ చేయండి. నన్ను మాత్రం టార్గెట్ చేసి కాల్స్ చేసి ఇబ్బంది పెట్టొద్దు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.